అందరికీ నమస్కారం. ఈరోజు మార్నింగ్ న్యూస్.
ఆ కీలక సమాచారం ఇప్పుడు అందరిది. isro జాతీయ అంతరిక్ష దినోత్సవాన్ని పురస్కరించుకుని చంద్రయాన్ 3 మిషన్ ద్వారా సేకరించిన చంద్రుడి ఫోటోలు, ఇతర కీలక డేటాను isro అందరికీ ఉచితంగా అందుబాటులో ఉంచింది. సైన్స్ పేలోడ్స్ సమాచారాన్ని మొదటి ఏడాది కేవలం కోఆర్డినేటర్లు, ప్రధాన పరిశోధకులు, ఇతర ప్రయోగ బృంద సభ్యులకు రిజర్వ్ చేశారు. అయితే ఇప్పుడు అందరికీ అందుబాటులో ఉంచి పరిశోధకులు మునుముందు తమ ప్రయోగాలకు వాడుకునేలా వీలు కల్పించింది. నాకు సినిమాలు ముఖ్యం కాదు pawankalyan. ap తనకు సినిమాల కంటే దేశమే ముఖ్యమని డిప్యూటీ సీఎం pawankalyan తెలిపారు. అన్నమయ్య జిల్లా మైసూరావారిపల్లిలో గ్రామ సభలో ఆయన పాల్గొన్నారు. సినిమాలు వేరు, రాజకీయాలు వేరు. నాకు సినిమాల కంటే సమాజం ముఖ్యం. గ్రామాలు, రైతులు బాగుంటేనే అన్ని బాగుంటాయి. అందరి దగ్గర డబ్బులుంటేనే సినిమాలు కూడా ఆడతాయని సభలో వ్యాఖ్యానించారు. గుడ్ న్యూస్ చెప్పిన సీఎం chandrababu. ap వచ్చే 5 ఏళ్లలో ప్రతి గ్రామంలో సీసీ రోడ్లు నిర్మిస్తామని సీఎం chandrababu ప్రకటించారు. గ్రామాల్లో 10,000 కిలోమీటర్లు సిమెంట్ డ్రైన్లు వేస్తాం. రైతులు పశువుల షెడ్లు కట్టుకునేందుకు ఆర్థిక సాయం చేస్తాం. పేదలకు ఇళ్లు కట్టించి విద్యుత్, సురక్షిత నీరు అందించే బాధ్యత తీసుకుంటాం. పంచాయతీల అభివృద్ధికి ఇటీవలే 990 కోట్లు విడుదల చేశాం. త్వరలో మరో 1100 కోట్లు రిలీజ్ చేస్తామని వానపల్లి గ్రామ సభలో సీఎం అన్నారు. కీవ్ మహాత్ముడికి modi నివాళి. ప్రధాని నరేంద్ర modi కీవ్లో మహాత్మా గాంధీకి నివాళులర్పించారు. ఏవి ఫోమిన్ బొటానికల్ గార్డెన్లో 2020లో నెలకొల్పిన జాతిపిత విగ్రహం వద్ద పుష్పగుచ్చం ఉంచి అంజలి ఘటించారు. ఆ తర్వాత ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీతో కలిసి బాలల స్మారకం, జాతీయ మ్యూజియాన్ని సందర్శించారు. 20, 21 శతాబ్దాల్లో ఉక్రెయిన్ పౌరులు స్వేచ్ఛ, స్వాతంత్రం, సాంస్కృతిక గుర్తింపు కోసం జరిపిన పోరాట చిహ్నాలు అక్కడ ఉన్నాయి. ఈసారైనా కొలిక్కి వచ్చేనా? కాంగ్రెస్ అగ్రనేతలు kargeaux, rahulgandhi, కేసీ వేణుగోపాల్తో ఢిల్లీలో telangana సీఎం revanthreddy భేటీ కొనసాగుతోంది. కొత్త టీపీసీసీ చీఫ్ ఎంపిక, మంత్రివర్గ విస్తరణ, పెండింగ్లో ఉన్న నామినేటెడ్ పోస్టుల భర్తీపై చర్చిస్తున్నారు. ఆయా అంశాలపై ముఖ్య నాయకుల మధ్య ఏకాభిప్రాయం కుదరకపోవడంతో తుది నిర్ణయం వాయిదా పడుతూ వస్తుంది. ఈసారైనా చర్చలు కొలిక్కి వస్తాయేమో చూడాలి. youtube బటన్స్ అన్ని ఒక రోజులోనే. youtube ఛానల్ ప్రారంభించిన ప్రతి ఒక్కరికి silver button పొందడం ఓ కలనే. కొందరికే అది సాధ్యమవుతుంది. గోల్డెన్ button లక్షలో ఒకరికి వరించిన డైమండ్ పొందడం కష్టం. కానీ ఈ మూడింటిని 24 గంటల్లోపే సొంతం చేసుకున్నారు ఫుట్బాల్ దిగ్గజం రొనాల్డో. ఏ యూట్యూబర్కు ఇది సాధ్యం అవ్వలేదు. ప్రస్తుతం ఆయనకు 2.7 కోట్ల మంది సబ్స్క్రైబర్లున్నారు. గోల్డెన్ బటన్ను తన పిల్లలకు గిఫ్ట్ ఇచ్చిన వీడియోను రొనాల్డో షేర్ చేశారు. రాష్ట్ర ప్రభుత్వానికి YS Jagan deadline. AP Atchutapuram ఘటనకు సంబంధించి బాధితులకు ఇంకా పరిహారం అందలేదని వైఎస్ జగన్ ఆరోపించారు. 2-3 వారాల్లోగా బాధితులకు పరిహారం అందించాలని ఆయన డెడ్ లైన్ విధించారు. నేను ఇచ్చిన గడువులోగా పరిహారం ఇవ్వకుంటే బాధితుల తరపున వైసీపీ ఆధ్వర్యంలో ధర్నా చేస్తాం. అవసరమైతే నేను కూడా ధర్నాలో పాల్గొంటా అని జగన్ స్పష్టం చేశారు. ఈ ఘటనలో 17 మంది మరణించగా ప్రభుత్వం కోటి పరిహారం ప్రకటించింది.
మూగజీవాల పట్ల ప్రభుత్వ నిర్లక్ష్యం శోచనీయం. harishrao TG. మూగజీవాల సంరక్షణ పట్ల ప్రభుత్వం నిర్లక్ష్యం వహిస్తోందని harishrao విమర్శించారు. ప్రభుత్వ పశు వైద్యశాలలో మందులు లేని దుస్థితి. 9 నెలలుగా మందులు లేక పశువులు వ్యాధుల బారిన పడుతున్నాయి. 1962 పశు వైద్య సంచార వాహనాల నిర్వహణను గాలికొదిలేశారు. వెంటనే ఈ సమస్యల్ని పరిష్కరించాలి. 1962 వాహనాల్లో విధులు నిర్వర్తించే వారికి సకాలంలో జీతాలు ఇవ్వాలి అని సీఎం రేవంత్ డిమాండ్ చేశారు. రేవంత్ ఢిల్లీ యాత్రలతో ప్రజలకు ఒరిగిందేమిటి? ktr. TG. సీఎం రేవంత్ రైతుల తిప్పల గురించి ఆలోచించే తీరిక లేదా అని ktr ప్రశ్నించారు. గత 8 నెలల్లో రేవంత్ 20 సార్లు ఢిల్లీ వెళ్లారు. ఈ యాత్రలతో రాష్ట్ర ప్రజలకు ఒరిగిందేమిటి? రేవంత్ కు దమ్ముంటే చలో ఢిల్లీ కాకుండా చలో పల్లె చేపట్టాలి. రాష్ట్రాన్ని గాలికొదిలేసి సీఎం మంత్రులు హైకమాండ్ ఆశీస్సుల కోసం పాకులాడుతున్నారు. ఇలా చేస్తే ప్రజలు ఏదో రోజు కుర్చీ లాగేయడం తథ్యమని ట్వీట్ చేశారు. కమలా అభ్యర్థిత్వంపై ట్రంప్ ఫస్ట్ రియాక్షన్. అమెరికా అధ్యక్ష అభ్యర్థిత్వానికి కమలా హారిస్ అనర్హురాలంటూ రిపబ్లికన్ పార్టీ అభ్యర్థి డొనాల్డ్ ట్రంప్ ఫైర్ అయ్యారు. గత 4 ఏళ్లుగా వైట్ హౌస్ లో ఉపాధ్యక్షురాలి హోదాలో ఉండి తెచ్చిన సమస్యలకు పరిష్కారాల గురించి కమల ప్రసంగంలో ప్రస్తావించలేదని మండిపడ్డారు. ద్రవ్యోల్బణం, ఆర్థిక వ్యవస్థ, సరిహద్దు భద్రత వంటి ముఖ్యమైన సమస్యల గురించి ఆమె పెద్దగా మాట్లాడలేదని ఎత్తిచూపారు. Thank you dear Bunny Chiranjeevi. Icon star Alluarjun తెలిపిన విషెస్ కు మెగాస్టార్ chiranjeevi రిప్లై ఇచ్చారు. Thank you dear Bunny అంటూ చిరు కామెంట్ చేశారు. బర్త్డే సందర్భంగా తనకు శుభాకాంక్షలు తెలిపిన సినీ రాజకీయ ప్రముఖులకు ఆయన ధన్యవాదాలు తెలియజేస్తూ ట్వీట్ చేస్తున్నారు. సీఎం chandrababu, భట్టి విక్రమార్క, లోకేష్, ktr, గంటా శ్రీనివాసరావు, నాగార్జున, వెంకటేష్, మహేష్, ఎన్టీఆర్, మోహన్ లాల్ కు మెగాస్టార్ రిప్లై ఇచ్చారు. kolkata అత్యాచార ఘటన నిందితుడికి మరో 14 రోజుల కస్టడీ. Kolkataలోని ఆర్జీకర్ ఆసుపత్రిలో లేడీ ట్రైనీ డాక్టర్పై అత్యాచారానికి పాల్పడ్డ సంజయ్ రాయ్ను కోర్టు కస్టడీకి పంపింది. అదనపు చీఫ్ జ్యుడిషియల్ మేజిస్ట్రేట్ కోర్టు నిందితుడికి మరో 14 రోజుల కస్టడీ విధించింది. ఇదిలా ఉంటే ఈ కేసులో న్యాయం కోరుతూ 11 రోజులుగా విధులు బహిష్కరించి నిరసన చేస్తున్న స్థానిక వైద్యులు ఈ రోజు తిరిగి విధుల్లోకి చేరడంతో రోగులు ఊపిరి.